హలో, హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే 54 ఎకరాలండి. ఇది విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్డు. ఈ నక్ష రోడ్డుకు ఆనుకొని ఉంది మనకు 54 ఎకరాలు. ఇందులో మనకు 18 బోర్లు వస్తుందండి. ఇదంతా సైడ్ ఇది చూడండి. ఇది విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్డు, 33 ఫీట్ల రోడ్ ఇది. ఇది ఆల్రెడీ బీటీ రోడ్ కూడా శాంక్షన్లో అయింది. ఇది రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు దాదాపు 1 కిలోమీటర్ వస్తుందండి రోడ్ ఫేసింగ్. 54 ఎకరాలకు 54 ఎకరాలకు వచ్చేసి కిలోమీటర్ వస్తుంది రోడ్ ఫేసింగ్. ఇక్కడ యాప చెట్టు కనబడుతుంది చూడండి, అదంతా రోడ్ ఫేసింగ్. మనకు అది కనబడేది కూడా రోడే అది. ఇట్లా ఇక్కడ బోర్ ఉంది చూడండి, ఇగో ఈడ ఒక బోర్, మొత్తం 18 బోర్లు ఉంది ఇందులో. 18 బోర్లు, రెండు ట్రాన్స్ఫార్మర్లు. ఇందులో రైతులు వచ్చేసి ముగ్గురు రైతులండి. ఇదంతా రోడ్ ఫేసింగ్ చూడండి. 54 ఎకరాలు జనగాం డిస్టిక్ నుంచి మనకు ఒక 12 కిలోమీటర్ దూరంలో ఉందండి ఇది. మొత్తం 54 ఎకరాలు. వెనకాల తాడి చెట్టు కనబడుతుంది చూడండి. ఆ తాడి చెట్టు వెనకాల అవతల మొత్తం 54 ఎకరాలు. 54 ఎకరాల్లో 18 బోర్లు ఉన్నాయి. ముగ్గురు రైతులండి. ఇది విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్‌కి ఆనుకొని ఉంది. సేమ్ ఇలాగనే ఉంటుందండి. ఇంత ల్యాండ్ ఒక్కటే ప్లెయిన్గా ఉంటుంది. సూర్యాపేట హైవే నుంచి అయితే మనకు కేవలం 8-9 కిలోమీటర్ ఉంటుంది.